హాయ్ గైస్, నేను మీ Anusha Mudiraj. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మా ఫ్లవర్స్ అయితే ఎంత బాగా అంటే బాగా పూసాయో. ఫస్ట్ అయితే పిక్ చూపిస్తాను చూడండి. ఇవి చామంతి పూలు. ఇవేమో చెట్లు నిండా పువ్వులు అయితే పూసాయి. మొగ్గలు కూడా ఉన్నాయి. చిట్టి చామంతి అని అంటారు వీటిని అయితే. చూడండి ఎంత బాగా అంటే బాగా పూసాయో చూడండి. లోపల ఎల్లో కలర్ ఉండి బయటికి రిక్కలు వైట్ కలర్లు ఉండి ఎంత ముద్దు ముద్దు ఉన్నాయో చూడండి పువ్వులైతే. ఇవి మేము అది పుదీనా చెట్లలో అయితే ఒక మొక్క నాటితే చాలా అక్కడికి ఇక్కడికి అయితే వారింది. వీటికైతే నేనైతే ఎరువుగా ఏమి వేయను, వాటర్ అయితే పడతాను. కాకపోతే కొంచెం ఎండకైతే ఉన్నాయి చెట్లు సూర్యరశ్మి ద్వారా. అవి అయితే ఎప్పుడంటే అప్పుడు అయితే పూలు అయితే పూస్తాయి. కొన్ని చామంతి పూలు మనం చలికాలంలో పూస్తాయి చూడండి, అవి అయితే వాటికి నేను ఎరువులు వేస్తాను. అవి అయితే మీకు వీడియో చేసి పెట్టాను. ఇవైతే చిట్టి చామంతి, ఇవైతే ఎప్పుడు పడితే అప్పుడే పూస్తాయి పువ్వులు. చూడండి ఎంత బాగా పూసాయో. ఇవి కూడా ఇంకా అటు సైడ్ అయితే పూసి అయిపోయినాయి. ఇటు లాస్ట్కు ఉన్నాయి. ఇవి వచ్చేసి నేను వీడియో తీసుకుంటున్నా. క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో చూడండి. మీకైతే ఇంకో రకమైన పువ్వులు చూపిస్తాను. అవి కూడా చామంతే చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. 3 కలర్స్ అయితే ఉన్నాయి అందులో. ఈ పువ్వుల నేమ్ అయితే నాకు తెలియదు, నేనైతే చామంతి పూలని అయితే అనుకుంటున్నా. ఈ పువ్వుల నేమ్ కనుక మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనికైతే కామెంట్ వదిలేస్తాను. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేనైతే ఇప్పుడిప్పుడే కదా వీడియో స్టార్ట్ చేయడం. ఫ్లవర్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ మొక్క తీసుకొచ్చినప్పుడు అయితే నాకు ఇంత బాగా పూస్తాయని అయితే తెలియదు ఈ పువ్వులు అసలు. యాక్చువల్లీ నేనైతే ఇంత మంచిగా పూస్తాయని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. ఆ ప్యాకెట్ మీద ఉంది, బట్ నేనైతే అంత బాగా పూస్తాయని అయితే అనుకోలేదు చామంతి పువ్వులు. మా ఇంటి దగ్గర నుండి చాలామంది కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో నాటుకున్నారు. ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి మా ఇంటి దగ్గర. నాకైతే చిట్టి చామంతి కంటే ఇవి చామంతి పూలు చాలా బాగా నచ్చాయి. ఇంటికి నేనైతే డెకరేషన్కి కట్టాను. ఇక మా బాబు అయితే
వీడియో కొన్ని పిక్స్ అయితే తీసాను, చాలా బాగా అయితే వచ్చింది. మళ్ళీ ఏంటిదంటే పిక్స్ దింపుతా అంటే భలే ఫోజులు అయితే ఇచ్చాడు. మీకు పుదీనా చెట్లు చూపిస్తాను చూడండి. పుదీనా రోటి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇది ఆకలి కాని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి తినిపించండి. పెద్దవాళ్ళైనా తినచ్చు. అన్నం అయితే ఊక తింటారు, ఆకలి అనేది పుడుతుంది అన్నట్టు వాళ్ళకి. మీకు ఇంకా మాందార పూలు చూపిస్తాను, అవి మస్తు పెద్దగా ఉంటాయి. అవి నెక్స్ట్ చూడండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.